తెలంగాణలో పార్లమెంటు ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ కావడంతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో నామినేషన్లు ప్రారంభమయ్యాయి. వరంగల్, మహబూబాబాద్ కలెక్టరేట్లలో ఎంపీ అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేస్తారు. తెలంగాణలో పార్లమెంటు ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ కావడంతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో నామినేషన్లు ప్రారంభమయ్యాయి. వరంగల్, మహబూబాబాద్ కలెక్టరేట్లలో ఎంపీ అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేస్తారు. అభ్యర్థితో పాటు ఐదుగురిని మాత్రమే లోపలికి అనుమతిస్తామని, వంద మీటర్ల దూరంలోనే ర్యాలీని నిలిపివేసేలా చర్యలు చేపట్టామని చెప్పారు రిటర్నింగ్ అధికారి వరంగల్ కలెక్టర్ ప్రావీణ్య. నామినేషన్ల ప్రక్రియతో పాటు ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకున్నామంటున్న వరంగల్ పార్లమెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ప్రావీణ్యతో మా ప్రతినిధి Arun face to face.
Warangal parliament ఎన్నికలకు ఈ రోజు నుంచి నామినేషన్ల పర్వం తెరలేసింది. దీనికోసం అధికారులు పూర్తి ఏర్పాట్లు చేశారు. ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారు, ఎలాంటి ఏర్పాట్లు జరిగాయి అనేది వరంగల్ రిటర్నింగ్ అధికారి ప్రావీణ్య మనతో ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఎట్లాంటి ఏర్పాట్లు జరిగాయి, ఇప్పటిదాకా అంటే ఎలాంటి రూల్స్ పాటిస్తున్నారు, ఏ ఏ నిబంధనలు పాటిస్తున్నారు?
సో ఈ రోజు నుంచి మనకి నామినేషన్స్ స్వీకరణ ప్రక్రియ మొదలవుతుంది. లెవెన్ ఓ క్లాక్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు మనం నామినేషన్స్ రిసీవ్ చేసుకుంటాము. అండ్ వరంగల్ కలెక్టరేట్ ప్రెమిసెస్లో వరంగల్ కలెక్టర్ చేంబర్లో మనము ఆరో చేంబర్గా డెసిగ్నేట్ చేసి ఇక్కడ నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. సో బయట మన కలెక్టరేట్ బయట హండ్రెడ్ మీటర్స్ దగ్గర బ్యారికేడింగ్ చేసుకుని ఏదైనా ప్రొసెషన్ వస్తే అక్కడ వరకే తీసుకొచ్చి అక్కడి నుంచి త్రీ వెహికల్స్ ద్వారా క్యాండిడేట్స్కి అలౌడ్ ఉంటుంది. అండ్ దాని తర్వాత ఆరో చేంబర్కి మాత్రం only five persons including the candidate వాళ్ళు డాక్యుమెంట్స్తో లోపలికి రావాల్సిన అవసరం ఉంటుంది. అండ్ క్యాండిడేట్స్కి హెల్ప్ అవ్వటానికి ఇక్కడ కలెక్టరేట్లోనే మనము ఒక హెల్ప్ డెస్క్ లాగా ఏర్పాటు చేసుకున్నాము. సో వాళ్ళకి కావాల్సిన లేటెస్ట్ నామినేషన్ ఫామ్స్ అవ్వచ్చు, అఫిడవిట్ కాపీస్ అవ్వచ్చు, అండ్ వాళ్ళు వెరిఫై చేసుకోవడానికి ఎలక్టోరల్ రోల్స్ డీటెయిల్స్ అవ్వచ్చు, అండ్ వాళ్ళు ఇంకా ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి అనే రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా మేము ఇక్కడ హెల్ప్ డెస్క్ ద్వారా వాళ్ళకి అందిస్తున్నాము.
గతంలో అసెంబ్లీ ఎన్నికల టైంలో విపరీతంగా ఆ డబ్బు ప్రభావం అయితే కనిపించింది. దీన్ని కంట్రోల్ చేయడం కోసం ఎట్లాంటి ఏర్పాట్లు జరిగాయి, అంటే ఆర్ఓ కంట్రోల్లో ఎలాంటి నిబంధనలు పాటిస్తున్నారు, అంటే పూర్తి స్థాయిలో ఏడు సెగ్మెంట్స్లోకి పూర్తి సిబ్బంది నియామకం జరిగిపోయిందా madam?
In coordination with police department and other D Os and A R Os మనం ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో మూడు ఎస్ఎస్టీస్, మూడు ఎఫ్ఎస్టీస్ అనేది ఆల్రెడీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అండ్ ఆ టీమ్సే కాకుండా సపరేట్గా పోలీస్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ వాళ్ళు కూడా ఎక్కడైనా ఇలిసిట్ లిక్కర్ కానీ ఇట్లాంటి కంప్లైంట్స్ వస్తే పట్టుకుంటున్నారు. యాజ్ ఆన్ టుడే మనకి మొత్తం వరంగల్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో two crores ninety lakhs worth వివిధ రకాల లిక్కర్ అవ్వచ్చు, క్యాష్ అవ్వచ్చు, గోల్డ్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది.
Madam, sir, first phase election training ప్రక్రియ పూర్తయింది. పూర్తిగా ఎంతమంది ఎలక్షన్ ప్రక్రియలో పాల్గొనబోతున్నారు? ట్రైనింగ్ ప్రక్రియ సెకండ్ ఫేజ్ ఎప్పుడు ఉంటుంది? ఎంతమంది సిబ్బంది అవసరం అవుతుంది?
మనకి పిఓస్, ఏపీఓస్, ఓపీఓస్ the first training ఇప్పుడు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మనకి as on date five thousand members Warangal డిస్ట్రిక్ట్కి సంబంధించిన స్టాఫ్ ట్రైనింగ్ చేసుకున్నారు. అండ్ వీళ్ళందరూ కూడా మనకి second training and third training కూడా మళ్ళీ ఫ్యూచర్లో అటెండ్ అవుతూ ఉంటారు.
అంటే ఎట్లా ఉన్నాయి అంటే వస్తున్న వాళ్ళకి ఏర్పాట్ల పరిస్థితి, త్రాగునీటి కానీ వేసవి విపరీతంగా ఉంది కదా, ఈసారి వేసవి నేపథ్యంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
సో ప్రతి పోలింగ్ స్టేషన్లో మనము అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అనేది ఎన్షూర్ చేసుకుంటాము. సో పోలింగ్ కేంద్రంలో అక్కడ కావాల్సిన ర్యాంప్ అవ్వచ్చు, కావాల్సిన తాగునీరు అవ్వచ్చు, ఇవన్నీ కాకుండా లోపల ఎలక్ట్రిసిటీ, ఫ్యాన్స్, లైట్స్ కూడా అన్నీ ఉన్నాయని ఎన్షూర్ చేసుకుంటూ అక్కడ ప్రతి సెంటర్లో వీల్ చైర్స్ అండ్ ఒక మెడికల్ టీమ్ కూడా ఈసారి డిప్లాయ్ చేస్తున్నాము. ఓఆర్ఎస్ ప్యాకెట్స్తో వాళ్ళు రెడీగా ఉండాలి in case of excessive heat అని.
ఈ రోజు నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతున్న నేపథ్యంలో పోలీసులు అలాగే అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమై ఆ నామినేషన్ల ప్రక్రియ సవ్యంగా జరిగేలాగా చర్యలు చేపట్టడం జరిగింది. Camera Aditya Arun Kumar, NTV.